చెప్పండి, ఎట్లా ఉంది ఐదు సంవత్సరాల గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారిది?
బాగానే ఉందండి ఇప్పుడు బట్టి.
బాగానే అంటే ఎలా ఉంది?
బాగానే ఉందండి ఇప్పుడు బట్టికి. మగవాళ్ళకి ఏముంటలేదు కానీ అంతా ఆడవాళ్ళతో రాజ్యం. మా ఆవిడకి పింఛను వస్తుంది, రూపాయి ఇవ్వదు. నన్ను
దేని దేనికి ఖర్చు పెడతారు ఇంట్లో అవి?
ఇలాగే మాకు అప్పులున్నా చెప్పులున్నా లేకపోతే బిళ్ళలు కొనుక్కోవాలి. నీకు ఇష్టం ఏంటి, నాకు ఇచ్చాడు జగనన్న, నాకు ఇచ్చాడు, నీకు ఇష్టం ఏంటి అని దెబ్బలాట మగవాళ్ళ మీద. మగవాళ్ళకి ఏమీ లేదు. డెబ్బై సంవత్సరాలు దాటేసి మాకు ఏమీ లేదు.
మరి ఇంటి అవసరాలకే వాడుతున్నారు అట్లా కూడా వాళ్ళు, బయటకైతే కాదు కదా.
బయట కూడా వాడుకుంటారా వాళ్ళు ఇష్టం అండి. చేతికి డబ్బు ఉందాక వాళ్ళు ఇష్టం.
ఇదేనా ఇంటి అవసరాలే కదా.
ఆడ ఆడ అంతా ఆడవాళ్ళ రాజ్యం, ఆడవాళ్ళకి రాజ్యం ఇచ్చేసాడు.
మరి మీ మగవాళ్ళు ఏమనుకుంటున్నారు?
మగవాళ్ళు ఏమనుకుంటాం, ఇంకా అంతే సంగతులు ఏమి లేదు.
ఎట్లా మరి ఈసారి చంద్రబాబు నాయుడు గెలుస్తారంటారా?
ఏమండి మరి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలిచాడు ఆయన జతగా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు గెలిచారు కదా, ఇద్దరు గెలిచారు, మరి గెలుస్తారంటారా ఇద్దరు కలిసి?
ఇద్దరు కలిసి గెలుస్తారు,
ఆ, జగన్ పార్టీ మీద.
గెలుస్తారండి.
మీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారు మంచి పనులు చేసినా మీ ఏరియాలో?
మా ఏరియాలో మాకేం చేయలేదు.
ఆ, ఈ తాడేపల్లి కూడా మంచి పని చేయలేదా?
తాడేపల్లి కూడా కరోనా కరోనా వచ్చి ఒక రోజు కూడా వచ్చి పేటపాట చూడలేదు. కొట్టేసిన మన ఎమ్మెల్యేరా.
మీ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి కూడా ఆయన.
రెండు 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 పదాలు ఉన్నాయిగా.
ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి. ఏంటి ఎట్లా ఉంది జగన్ పాలన ఐదు సంవత్సరాలు?
బంగారంలాగా ఉందండి, బంగారమే.
ఆ? బంగారమేనా?
మాలాంటి ముసలోళ్ళకి బంగారమే.
ఆ, ఎట్లా ఏమి ఇస్తున్నారు మీకు?
ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారండి,
ఆ, మూడు వేలు సరిపోతున్నాయి నెలకు నీ ఖర్చులకు?
సరిపోతాయండి. ఒక్కడే కదా, భార్య లేదు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఎవరి ఇంట్లో ఉంటే ఆడికి
మరి కొడుకులకు ఇస్తావా నువ్వే వాడుకుంటావా అవి?
కొడుకులు పదమూడు, ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళు పదమూడు వందలు ఇస్తాను. కనబడి నేను ఖర్చు ఇవ్వాలండి. బాగానే ఉందండి ఇప్పుడు. మరి
ఎట్లా మరి మళ్ళీ జగన్ గెలుస్తాడా చంద్రబాబు గెలుస్తాడా ఇక్కడ ముఖ్యమంత్రిగా? ఇక్కడ ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్ వస్తే బాగా, చంద్రబాబు వస్తే బాగా?
మా ఉద్దేశం జగన్ బాబు వస్తేనే మంచిది అనుకుంటున్నామండి. ఆయనే రావాలి. లేబర్నే చూసి
మీ మీకు ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ బాగా పనులు చేసిరా తాడేపల్లి కూడా నియోజకవర్గానికి?
అసలే ఈ ఊరికే అసలు ఇళ్ళ ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదు. చుట్టుపక్కల అన్ని పల్లెటూళ్ళకి ఇచ్చాడు, మాకు ఇవ్వలేదు.
ఆయన ఓ ఉప ముఖ్యమంత్రి కదా, చేయాలిగా ఖచ్చితంగా ఇక్కడ.
చేయలేదండి. అందుకనే ఇప్పుడు ఓటు ఎవరైనా ఆయనకి
ఎవరు మరి బొలిశెట్టి శ్రీనివాస్ పోటీ చేస్తే ఈసారి గెలుస్తాడా?
ఉడిసొచ్చిన ఇదే కాదు, ఫస్ట్ మరి ఎలా ఉంటుందో చెప్పలేం,
ఆయనే పోటీ చేస్తే ఒకవేళ గెలుస్తాడా?
ఇది చెప్పలేమండి మరి.
ఏది బాగుంది ప్రభుత్వం? జగన్ పవన్ పార్టీ, చంద్రబాబు పార్టీ బాగున్నదా, జగన్ బాగున్నాడా?
చంద్రబాబు నాయుడు బాగుంటుందండి, పరిపాలన మంచిది. అది ఈ జగన్ పరిపాలన అంటే ఎవరికో డబ్బులు ఉన్నవాడికి, డబ్బులు లేని ఎవడు బతకాలంటే చాలా మంది. ఇప్పుడు ఆరు వందల రూపాయలు కూలి పనికి వెళ్తున్నాం, పింఛను నాకు వస్తుంది అండి. ఆరు వందల రూపాయలు కూలి పనికి వెళ్తుంటే మూడు వందలు తాగే తాగేస్తున్నాం. నూట యాభై రూపాయలు తక్కువ లేదు ఏదిని సరిపోతుంది. పొద్దున్న కాయ సదలకాయలు అయితే మూడు వందలు అయిపోతున్నాయి. మూడు వందలు సిగరెట్లకి, చుట్లకి, టిఫిన్లకి, టీలకి, వీటికి అయిపోతున్నాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే రే- రేటు తగ్గిస్తాడా మందు రేట్లు?
మంది మంది రేటు తగ్గిస్తాడు, అంత మామూలుగా పెడతాడు.
అంటే మందు అనేది అభివృద్ధి, ఇంకా అభివృద్ధి కావద్దా ఇట్లా రాష్ట్రం అంతా?
రాష్ట్రం అంతా అభివృద్ధి అవుతుంది చంద్రబాబు నాయుడు వస్తే. ఏం గ్యాలంటీ నేను ఇస్తాను.
మరి మీ tadepalligudem ఎట్లా చేశాడు ఇప్పుడు కొట్టు సత్యనారాయణ?
కొట్టి సత్యనారాయణ అసలు ఒక ఇల్లు లేదు ఎవరికైనా. ఆ పేటలో ఏడు వందల మంది ఉన్నారు. ఏడు వందల మందికి ముప్పై ఇల్లు ఉన్నాయి. పిల్లల పిల్లల పిల్లలు అదే గదిలో ఏడుతున్నారు తప్ప ఎవరికి ఇల్లు లేదు. ఇక పెట్టపాడే ఎవరికి ఇవ్వలేదు.
ఒక పెంటపాడే చేయలేదా, ఎక్కడ చేయలేదు ఆయన?
ఆ ఉన్న దిక్కులు ఎక్కడ చేసాడో లేదో తెలియదు కానీ పెట్టపాడే చేయలేదు.
మాకు చేయలేదండి పెంటకోవడం.
మరి ఎవరు ఎవరు చే- ఎవరు చేస్తే బాగు ఈసారి ఎమ్మెల్యేగా మీకు?
పెట్టపాడు మాకు ఎమ్మెల్యే ఎవరు వచ్చినా పర్లేదు. ఒక
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు అయింది కదా, మరి బొలిశెట్టి శ్రీనివాస్ పోటీ చేస్తే గెలుస్తాడా ఇక్కడ?
ఇప్పుడు పొడిసెట్ సీన్ చేసినా వచ్చేస్తాడు, ఈయన చేసినా వస్తాడు.
ఏలు నాని ఏలు నాని ఆ, ఏలు నాని చేసినా గెలుస్తాడా?
వీళ్ళు అని కదా, వీళ్ళు అని కాదు కదా, పొలాల బాబ్జీ, పొలాల బాబ్జీ కదా, పొలాల బాబ్జీ అయినా మరి మొత్తం మొన్న ఖర్చు అది పెట్టాడు ఇక్కడ, బోర్డు ఖర్చు మీటింగ్ అది పెట్టి పెద్ద ఖర్చు పెట్టాడు. బాగానే చేయడు మరి, బాగానే మాట్లాడుతున్నాడు మరి.